జయ మంగళం నిత్య శుభమంగళం, జయ మంగళం నిత్య శుభమంగళం. గిరిరాజతనయకు శ్రీ గౌరీ పార్వతికి ఔదార విన్నపము అంబికా పుత్రునకును. భాద్రపద మాసాన చవితి గడియల నందు నిన్ను నిలిపామయ్యలంబోదర. జయ మంగళం నిత్య శుభమంగళం, జయ మంగళం నిత్య శుభమంగళం. నీ అడుగులే వేశాము ఆహ్వానమిచ్చాము, నీ అడుగులు మా ఇంటికి. విఘ్నాలు లేకుండా పనిందలు రాకుండా మమ్ము కాపాడుము తండ్రి గౌరీ పుత్ర. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. వత్తులు పొత్తులు ఉత్తరాదంధ్యాలు రసమైన దూర్వాలు ఉత్తరేణి, మల్లెలు పువ్వులు మారేడు దళములు మగువలు పూజింతురు గణపతి నీకిప్పుడు. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. పూర్వాలు తుమ్మి పూలు దమ్మి పత్రి, దేవకాంచనములు దేవదారు పత్రి, కమలాలు జాజి పత్రి ముళ్ళలును నిల్వలు గన్నేరు గణపతికిని. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. టెంకాయ ఉండ్రాళ్ళు తేనె ఆవడలు, మంచి మీగడ కండ చక్కరాలు, ఖర్జూర అరటి పళ్ళు కొబ్బరి గారెలు గౌరీపుత్రుడు గణపతికి నిపుడు. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. పాయసము ఉండ్రాలు మోదకలు లడ్డూలు, పూర్ణంబు పునుకులు పప్పు నెయ్యి, ప్రేమతో చేసిన గారెలు బూరెలు ఆరగించవయ్యలంబోదరా. ప్రేమతో చేసిన గారెలు బూరెలు ఆరగించవయ్యలంబోదరా. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం.